మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి యొక్క డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఈ వేడుకల్ని జరుపుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి పొద్దున్నే సార్కు మాట్లాడడం జరిగింది. ఏం కార్యక్రమం చేస్తున్నారంటే, ఏదైతే మన గ్రామ పంచాయతీ సిబ్బంది ఉంటారో వాళ్ళకు మేము రెయిన్ కోట్లు ఇస్తున్నామని చెప్పడం వల్ల చెప్పండి, ఇది మంచి కార్యక్రమం అని చెప్పి సార్ కూడా మా సుదర్శన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే సార్కు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ పని చేసే వాళ్ళు ఎవరు కూడా సామాన్యంగా ఉండరు. ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది మనం ఎప్పుడు కూడా అన్ని వేళలా మనము ఆదుకోవాలని చెప్పేసి సార్ అంటూ ఉంటాడు కాబట్టి అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా సార్ జన్మదిన సందర్భంగా ఒక మాట ఇస్తున్నాం. ఈ గ్రామ పంచాయతీలో ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇల్లు లేని వారికి ప్రత్యేకంగా జాగా ఉంటే వారికి మొదటి విడతలోనే ఇల్లు మంజూరు చేస్తానని సార్ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఎవరైనా వాస్తవంగా వాస్తవంగా ఇల్లు లేని వారు ఉంటే తప్పకుండా ఆ పేర్లు ఇస్తే సార్ దృష్టి తీసుకొచ్చి వాళ్ళకి మొదటి విడతలనే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి నిరంతరంగా నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఎన్నో సేవలు చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి ఆయురారోగ్యాలు అన్నీ భగవంతుడు కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా వారికి త్వరలోనే మంత్రి పదవి వస్తుంది. ఈ రాష్ట్ర ప్రజలకు ఎనలేని సేవ చేసి ఇంతకుముందు ఏ రకంగా అయితే పేరు తెచ్చుకున్నాడు అంతకంటే పదింతలు ఎక్కువ పేరు తెచ్చుకొని చిరస్థాయిగా వారి పేరు నిలిచే విధంగా ఉంటుందని చెప్పి అవన్నీ అవన్నీ జరగాలంటే కూడా ఈ రా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజలే ముఖ్యం. కాబట్టి ఈ ప్రజల అండ అండదండలు ఎప్పుడు కూడా సుదర్శన్ రెడ్డి గారి వారి వెంబడే ఉండాలా. వారి జీవితం అంతా కూడా ఈ దేశ జీవితం కూడా మన నియోజకవర్గ ప్రజలకు అంకితం కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా సహకరించాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రెస్ సోదరులు ఉన్నారో వారికి కూడా ధన్యవాదాలు. మీకు కూడా ప్లాట్లు వస్తాయి, వాళ్ళ గురించి మంచి రాయండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏ పనులు అయితే ఉన్నాయో అవన్నీ ప్రజల దృష్టి తీసుకురమ్మని చెప్పేసి మీకు కోరుతా ఉన్నాం. ఎందుకంటే అన్ని పథకాలు కూడా ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆరు పథకాలు, ఆ పథకాలు కూడా మంజూరులో మనం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి భాగస్వామ్యం ఉంది కాబట్టి మీ అందరూ కూడా సహకారం ఉండాలా. నిరుపేద కుటుంబాలందరికీ కూడా బలోపేతం చేయడానికి మనందరం కూడా సహకరించాలని చెప్పేసి ఈ రోజు కోరుతా ఉన్నాం. మరి నిన్నాక మొన్ననే లక్ష రూపాయలు రుణమాఫీతో పాటు లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ జరిగింది. రేపు పొద్దున రెండు లక్షల రూపాయలు కూడా ఇంకో వారం పది లోపల జరుగుతుంది కాబట్టి రైతాంగం అంతా సంతోషాలతో ఉంటారు. మళ్ళీ త్వరలోనే మళ్ళా రైతు భరోసా పథకం కూడా రాబోతుంది కనుక అటు రైతులు, ఇటు కార్మికులు, ఇటు వ్యాపారస్తులు కూడా అందరూ అన్ని రకాలుగా మంచి వర్షాలు పడుతున్నాయి, మంచి పంటలు పండాలని చెప్పేసి కోరుకుంటూ మరి మా సుదర్శన్ రెడ్డి గారి యొక్క వారికి భగవంతుడు అన్ని రకాలుగా ఆయుర్వేదాలు ఇచ్చి ఉన్నత పదవులు చేయడానికి ఇంకా అవకాశం కల్పించాలని మరొకసారి కోరుతూ మీ అందరికీ నమస్కరిస్తూ తెలుసుకో. జై కాంగ్రెస్.